భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు హ్యాన్సీ, నేను రాజస్థాన్ నుండి ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రియమైన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ప్రార్థనలు ఆలకించువాడా, నీ వైపు మేము చూస్తూ ఉన్నాం. మా దేశం కొరకు ప్రార్థించే ఈ భాగ్యాన్ని మీరు నాకు ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభా. దేవా, ప్రత్యేకంగా ఈరోజు ప్రభా వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో ఉన్న కోల్కతా అనే డిస్ట్రిక్ట్ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. ఇక్కడున్న ఫోర్ బ్లాక్స్ని, థర్టీ సెవెన్ మున్సిపాలిటీస్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇక్కడున్న ప్రజలు మీ సువార్త చేత సంధించబడి ప్రభా మారు మనసు కార్యం వారి జీవితాల్లో జరుగులాగున మీరు సహాయం చేయండి ప్రభా. అయ్యా, మీరు దర్శించండి ప్రభా. మీ కొరకు పనిచేసే వారిని మీరు అక్కడికి పంపండి ప్రభా. అక్కడున్న సంఘాలని మీరు ఉజ్జీవపరచమని వేడుకుంటా ఉన్నాను ప్రభా. అలాగే నాయకులు, అధికారులు ప్రభా మంచి పరిపాలన అందించలాగున మీరు సహాయం చేయండి. న్యాయంతో, సత్యంతో వారు పరిపాలించలాగున మీరు సహాయం చేయండి ప్రభా. నాతో పాటు ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మరింత భారంతో మా దేశం కొరకు ప్రార్థించడానికి సహాయం చేయండి. వారి అవసరతలన్నిటినీ మీరు తీర్చమని వేడుకుంటా ఉన్నాను ప్రభా. ఈ యొక్క సమయాన్ని మీరు ఇచ్చినందుకు, మా ప్రార్థనని మీరు ఆలకిస్తున్నందుకు ప్రభా, మా దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని మీరు తీసుకొస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.